నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కావచ్చు, కొన్నిసార్లు సైతానుకు నువ్వు లొంగిపోవచ్చు. ఎగ్జాక్ట్గా అదే జరిగింది దావీదు జీవితంలో. తన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, తన ఇంటిలో ఉన్నటువంటి ఎడబాటును బట్టి, తన శరీరంలో తలెత్తుతున్న కోరికలను బట్టి, అదే సమయంలో తను ఆత్మీయంగా బలహీనంగా ఉండడం బట్టి, ప్రార్థనా జీవితాన్ని తను నిర్లక్ష్యం చేయటం బట్టి సాతానుకు సులభంగా లొంగిపోయాడు. తన పొరుగింటి వాని భార్యను తన ఇంటికి పిలిపించి పొరుగింటి వాని భార్యతో తాను వ్యభిచారం చేశాడు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే దావీదు ఈ ఊరియా ఊరియా భార్య విషయంలో తప్ప ఇక ఏ విషయంలో కూడా దేవుణ్ణి గాయపరిచిన వాడు కాదు అని మనం చూస్తాం. ఎప్పుడైతే దావీదు బత్షెబాతో వ్యభిచారం చేశాడో వెంటనే ఆ తప్పును ఒప్పుకుంటే బాగుండేది. సహోదరి సహోదరులు, బైబిల్ కూడా సెలవిస్తుంది, మనలో ఎవడైనా ఏ పాపము నాలో లేదు అని అన్నట్లయితే వాడు అబద్ధం ఆడుతున్నాడు. మనం పెర్ఫెక్ట్ కానే కాదు. ఈ భూమి మీద ఉన్నంత కాలము, ఈ శరీరంలో ఉన్నంత కాలము ఏదో ఒక్క మట్టి లోక మాలిన్యము మనల్ని అంటుకుంటూనే ఉంటుంది. కాబట్టి ప్రతి సాయంత్రం దేవుని దగ్గరకు వచ్చి క్రీస్తు రక్తంలో మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి, శుభ్రపరచుకోవాలి. మీరు మురికిలో దొరలకపోవచ్చు, మురికిలో మట్టిలో ఆడకపోవచ్చు, కానీ ఎంత ఎయిర్ కండిషన్ రూమ్లో మీరు ఉద్యోగం చేస్తున్నా సరే సాయంత్రం అయ్యేసరికి మీ దగ్గర చెమట కంపు కొడుతుంది, చెమట వాసన వస్తుంది. ఎలా వచ్చింది ఆ వాసన? ఎందుకు వస్తుంది తెలుసా? చెమట వాసన ఎందుకు వస్తుందంటే ఎంతో కొంత మన శరీరం మీద మురికి ఉంది అని అర్థం. మీరు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే సాయంత్రం అయ్యేసరికి మీరు బస్సులో వస్తున్నప్పుడు మీ చేతిని ఇళ్ళల్లా రబ్ చేయండి. అలా రబ్ చేస్తే మీకు తెలియకుండానే మన శరీరాన్ని అంటుకున్నటువంటి దుమ్ము కాస్త ఉండలు ఉండలుగా కనిపిస్తుంది. లేదా ఇలా అనండి ఒకసారి, గోరుతో ఇలా అనండి, ఆ గోరులో ఏం కనిపిస్తుంది చెప్పండి? వెన్న. వెన్న కనిపిస్తుందా? పెరుగు కనిపిస్తుందా? తెల్లగా ఉంటుందా, నల్లగా ఉంటుందా? ఇప్పుడు అడుగుతున్నాను, ఆ నల్లగా వచ్చినటువంటి ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఏమైనా పాముకున్నారా? మీరు ఏమీ పాముకోలా. అయినా సరే మీకు తెలియకుండానే లోకంలో ఎంతో కాలుష్యం ఉంది. ఆ కాలుష్యం మనకు తెలియకుండానే అంటుకుంటుంది. సహోదరి సహోదరులు, ఆధ్యాత్మిక జీవితంలో కూడా నువ్వు డైరెక్ట్గా పాపం చేయకపోయినా ఎంతో కొంత ఈ లోకంలో ఉన్న మాలిన్యము నీకు అంటుకుంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఏం చేస్తాం? ఇంటికి వచ్చి స్నానం చేస్తాం. ఎందుకు స్నానం చేస్తున్నావు? మురికిలో నువ్వు దొరిలావు కాబట్టి కానే కాదు. మరి ఎందుకు స్నానం చేస్తున్నావు? నీకు తెలిసిపోతుంది. ఏమిటయ్యా అంటే చిరాకు చిరాకుగా ఉంటుంది.
ఎందుకు ఆ చిరాకు వచ్చింది? చెమట వల్ల చిరాకు వచ్చింది. ఆ చెమట ఎందుకు పట్టింది? అది సహజ లక్షణం. నీ శరీరానికి మురికి ఎలా పట్టింది? అది కూడా సహజంగా వచ్చి పడింది, నువ్వు కావాలనుకొని తెచ్చుకుంది కాదు. కాబట్టి ప్రతిరోజు నువ్వు స్నానం చేస్తున్నావు. అలాగే ఈ లోకంలో ఉన్న మాలిన్యం కూడా మనకు తెలియకుండా ఆయా సందర్భాల్లో మనకు అంటుకుంటూనే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం దేవుని దగ్గరకు వచ్చి మన ప్రాణాత్మ శరీరాలను ప్రభువుకు అర్పించి క్రీస్తు రక్తంలో మనల్ని కడుక్కోవడం అత్యవసరం. సహోదరి సహోదరులు, దావీదు జీవితంలో జరిగింది ఏమిటంటే, తను తప్పు చేశాడు, వ్యభిచారం చేశాడు. కానీ చేసిన ఇంకా పెద్ద తప్పు ఏమిటంటే, చేసిన పాపాన్ని ఒప్పుకోకుండా దాన్ని కప్పెట్టే ప్రయత్నం చేశాడు. దయచేసి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీరు చేసిన తప్పును దేవుని ఎదుట కప్పెట్టకండి. ఎందుకంటే దేవునికి తెలుసు కదా నువ్వేం చేశావో. దేవునికి తెలియకపోతే అప్పుడు నువ్వు దాచిపెట్టచ్చు. దేవుడికి తెలుసు నువ్వు చేసినటువంటి తప్పు. కొన్నిసార్లు సైతాన్ అంటాడు, నువ్వు చేసిన తప్పును బట్టి నువ్వు పెద్ద పవిత్రుడుగా మాట్లాడతావు కదా, పవిత్రురాలుగా మాట్లాడతావు కదా, దేవుడు దేవుడు అంటావు కదా, పరిశుద్ధురాల్ని అంటావు కదా, మరి ఇలాంటి పాపిష్టి పని చేసి ఏ ముఖం పెట్టుకుని దేవుని దగ్గరికి వెళ్తావు? ఏ ముఖం పెట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తావు? అయినా నీలాంటి వాడు, రక్షించబడిన వాడు, బాప్తిజం తీసుకున్నవాడు, సేవ చేయడానికి తీర్మానం తీసుకున్నవాడు, పరిచర్యలో పాలు పంచుకుంటున్నవాడు, బాధ్యత కలిగిన నువ్వు నువ్వే ఇలాంటి తప్పు చేసినప్పుడు ఏ ముఖం పెట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతావు అని సైతాను వచ్చి ఏం చేస్తాడో తెలుసా? బ్లాక్మెయిల్ చేస్తాడు. ఒకవేళ సైతాను వచ్చి నిన్ను ఏ ముఖం పెట్టుకుని దేవుని దగ్గరికి వెళతావు అని అంటే డైరెక్ట్గా చెప్పండి, నా ముఖం పెట్టుకుని వెళ్తానని చెప్పి. ఈ ముఖం పెట్టుకునే వెళ్తాను, ఎందుకని? నేను తప్పు చేసినప్పుడు దేవునికి రహస్యంగా ఏమీ లేదు. అప్పుడే ఆయన చూశాడు. ఇప్పుడు వెళ్ళి ఒప్పుకుంటాను, క్షమాపణ కోరుకుంటాను, ఫలితంగా ఆయన కనికరం పొందుకుంటాను. సహోదరి సహోదరులు, మన ఆధ్యాత్మిక జీవితంలో తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు వెంటనే నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే మనపూర్వకంగా పశ్చాత్తాపడి పడినటువంటి ఆ పాపంలో నుంచి లేవడమే. పడినవాడు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏం చెప్పండి? లేవడం. అలాగే నువ్వు పాపంలో పడినప్పుడు, తెలుసో తెలియక పడినప్పుడు ఫస్ట్ పై నువ్వు ఫస్ట్ టైం నువ్వు చేయాల్సింది ఏంటంటే వెంటనే ఆ పాపిష్టి మురికి నుండి నువ్వు లేచి అక్కడి నుంచి వచ్చేసేయాలి. మళ్ళీ దాని వైపుకు వెళ్లకుండా, దాన్ని చూడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం అంటే చేసిన తప్పును బట్టి దేవుని దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి ఒప్పుకొని దానిని విడిచిపెట్టి దాని జోలికి వెళ్ళకపోవడమే నిజమైన పశ్చాత్తాపం. నీ ఆధ్యాత్మిక జీవితంలో తప్పు చేసిన తర్వాత వెంటనే దేవుని దగ్గరకు వచ్చి ఎంత త్వరగా ఒప్పుకొని విడిచిపెట్టేస్తే అంత క్షేమం. సహోదరి సహోదరులు, క్యాండిల్ కింద పడింది, కార్పెట్ తగలబడుతుంది. వెంటనే వెళ్ళి కాలుతో నువ్వు తగలబడుతున్న కార్పెట్ను తొక్కేసావనుకో, వెంటనే ఆరిపోతుంది. అలా కాకుండా తగలబడుతున్న కార్పెట్ను నువ్వు అలాగే వదిలేసావంటే ఇల్లంతా తగలబడిపోతుంది.
ఒకసారి ఇల్లంతా మంటలు చెలరేగినప్పుడు నీ వల్ల కాదు దాన్ని ఆర్పటం. అలాగే పాపం కూడా. ఒకవేళ తెలుసో తెలియకో నీ నీ జీవితంలో ఏదైనా పాపము జొరబడినట్లయితే దాన్ని వెంటనే నువ్వు ఆర్ ఆర్పివేయగలిగితే, దాన్ని వెంటనే నువ్వు జయించగలిగితే అది నీ జీవితాన్ని కబలించకుండా ఉంటుంది, నీ కుటుంబాన్ని నాశనం చేయకుండా ఉంటుంది.